నా పేరు జయరాం, మీరు చూస్తున్నది G nine news telugu. ఏలూరు జిల్లా.జీలుగుమిల్లి మండలం వ్యాప్తంగా ఎడతెరిపి లేకుండా కురుస్తున్న భారీ వర్షం, జలమయమైన రహదారులు, పలు చోట్ల ఉధృతంగా ప్రవహిస్తున్న కొండవాగులు. జీలుగుమిల్లి నుంచి బుట్టాయిగూడెం వెళ్లే రహదారిపై ఉధృతంగా ప్రవహిస్తున్న అశ్వారావుపేట వాగు. ప్రవహిస్తున్న వాగులు గుండా రాకపోకలు చేయొద్దు అంటూ అధికారుల హెచ్చరికలు.
అది ఉంది కానీ అక్కడ కాలువలు ఏం లేవు.
కాలువ మీకు?
అక్కడ ఎక్కడో బెండ్ ఉన్నట్టు రోడ్డా? అక్కడ ఎదరు నుంచి దారి ఉంటుంది.
ఈ రోడ్డుకి వెళ్ళిద్ది కదా.
అక్కడ ఎక్కడ?
కాలువ లేదు కదండి ఇక్కడ.
ఇటు రంగారావు మఠం అక్కడ మట్టి రోడ్డు ఉంటుంది ఎదర లెఫ్ట్ సైడ్ ఏమన్నా ఉందా?
అంటే ఈ ఎదర దాటాక లెఫ్ట్ సైడ్ మట్టి రోడ్డు ఉంది. ఆ రోడ్డు కిందకి వెళ్ళిద్ది.
ఇటు ఇటు ఏదన్నా ఉందా పోనీ?
అది వెళ్ళిపోండి. ఎక్కడ వాగులు ఉంటే ఆగిపోండి, చాలా స్పీడ్గా వస్తాయి వాటర్.